Hi friends, welcome back to my channel. ఈరోజు మనం క్యాబేజ్ శనగపప్పు కూర ఎలా వండాలో చూద్దామండి. అందుకోసం గాను ముందు నేను ఒక హాఫ్ కప్ పచ్చిశనగపప్పు తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఒక టూ విజిల్స్ వేయించుకుంటాను. అంతకన్నా ఎక్కువైతే బాగా మెత్తగా ఉడికిపోతుందండి, కూరలోకి బాగోదు. టూ విజిల్స్ సరిపోతాయండి. ఫస్ట్ విజిల్, సెకండ్ విజిల్ చాలండి. అదిగోండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి. అదేవిధంగా దాంట్లో ఉడకబెట్టినప్పుడు వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ని కూడా నేను పక్కన తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం. కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, తాలింపు సామాన్లు ఉంటాయి కదండి, అవి వేసుకున్నాను. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తరుక్కున్నవి వేసుకున్నానండి. ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసం సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు కర్రీ అంతటికి సరిపడినట్టే వేసేస్తున్నానండి. అదేవిధంగా కొంచెమంత పసుపు కూడా వేసి ఆనియన్స్ బాగా వేగేంత వరకు వేయించుకుందామండి. ఇదిగోండి, చూసారా ఆనియన్స్ ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు క్యాబేజ్, తురుముకున్న క్యాబేజ్ వేస్తున్నానండి. క్యాబేజ్ చాలామంది స్మెల్ వస్తుందని తినరండి, కానీ అది మంచి ఆరోగ్యకరమైన వెజిటేబుల్ అండి, అందరూ తప్పకుండా తినాలి. మామూలుగా ఎవరైనా తినడానికి ఇష్టపడకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. క్యాబేజ్ అంతా మగ్గించుకున్నానండి. బాగా దగ్గరికి మగ్గిన తర్వాత అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. చూసారా ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకున్నానండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని రెండు కలిపి మగ్గించుకుందామండి. టూ మినిట్స్ అయింది, చూసారా ఎంత బాగా మగ్గినాయో.
ఇప్పుడు తగినంత కారం వేసుకొని మీ టేస్ట్కి సరిపడినట్టు వేసుకోండి. నేను ఇక్కడ వన్ స్పూన్ వేసుకుంటున్నాను. అదేవిధంగా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. తగినన్ని నీళ్లు పోసుకొని దగ్గరకంటూ ఉడికించుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. చూసారా ఎంత బాగా ఉడి దగ్గర పడిపోయిందో కూర అంతా కూడా ఉడికి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. We are done అని చెప్తున్నాను అనమాట అక్కడ. అదిగోండి టేస్టీ టేస్టీ క్యాబేజ్ అండ్ శనగపప్పు కూర రెడీ. ఇప్పుడు నీళ్ళు
ఇదిగోనండి, ఇంతకుముందు తీసి పెట్టుకున్న శనగపప్పు నీళ్లు ఉన్నాయి కదండి, అవి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం చింతపండు నీళ్ళు కూడా తీసుకుంటున్నానండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మరిగించుకుందామండి. ఇదిగోనండి, చారు చాలా చక్కగా మరిగింది. ఇప్పుడు దీన్ని తాళింపు వేసుకుందాం. మంచి వాసన వస్తుందండి, శనగపప్పుతో ఉడికిన నీళ్ళు కదా, మంచి స్మెల్ వస్తుంది చారంతా కూడా. చారు తాళింపుకి ఇదిగోండి నాలుగు వెల్లుల్లిపాయ రేకలు దంచి పెట్టుకున్నాను. అదేవిధంగా కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత మెంతులు వేస్తున్నానండి. కరివేపాకు, ఒక్క ఎండుమిరపకాయ అండి. చక్కగా చూసారా తాళింపు ఎంత బాగా వేగుతుందో. ఇప్పుడు మరిగిన చారు వేసేసుకోవడమే, తాళింపు వేసుకోవడం.
ఒక్క మరుగు రానిచ్చి తీసేసుకు పక్కకు పెట్టుకుంటే అయిపోతుందండి రసం. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం బెల్లం పౌడర్ వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోనండి చక్కగా మరిగింది, టేస్ట్ కూడా భలే ఉందండి. బెల్లం అది వేసాం కదా. ఇదిగోండి ఎంతో చక్కటి టేస్టీ అయిన చారు రెడీ అయిందండి. ఇది అన్నంలో కలుపుకుని తింటే ఇంత అన్నం తినేవారు ఇంత అన్నం తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండింటి కాంబినేషన్లో ఈరోజు మా ఇంట్లో లంచ్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకొని మీకు ఎలా కుదిరిందన్నది మీ కామెంట్ని మీ కామెంట్ నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ వేయండి. లైక్ వేయడానికి ఎంతో టైం తీసుకోదు ఫ్రెండ్స్, ఒక్క సెకండ్స్ టైం చాలు. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ వేయట్లేదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.